హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీతో వచ్చేసానండి, batani chaat. చల్లారిన దానికన్నా వేడి వేడిగా పొగలు వస్తున్నప్పుడు తింటే ఆ రుచి ఎంత బాగుంటుందో. మరి ఈ చాట్ రెసిపీని ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. వన్ కప్పు తెల్లని ఎండు బఠానీ తీసుకోండి. వీటిని ఒక బౌల్లో వేసుకొని బఠానీ మునిగేంత వరకు వాటర్ వేసి ఆరు లేదా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోండి. చూడండి, సిక్స్ అవర్స్ తర్వాత బఠానీ శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, బఠానీ ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక టమాటోను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటోలు మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. మీ టేస్ట్కు తగినంత ఉప్పు, పావు చెంచా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, one tablespoon chaat masala, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్పైసెస్ అన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మొత్తం అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇలా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అంతేనండి, batani chaat రెడీ. ఒక ప్లేట్లో వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు, టమాటో ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, క్యారెట్ తురుము, కొంచెం సేవ్ వేసుకొని లాస్ట్లో లెమన్ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బండి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఎప్పుడు కావాలన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.